Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. udayakala manna అనబడు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అనునిత్యము మా వ్యక్తిగత ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, సంతోషం. ఈరోజు కూడా ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మంచి వాక్యాన్ని ఈ దినం కూడా మనము ధ్యానం చేసుకుందాం. కీర్తనలో ఒక మాట ఉంటుంది. కీర్తనలో నూట మూడు మూడులో ఒక మాట ఉంటుంది చూడండి. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. ప్రియమైన వాళ్ళారా, దావీదు తన వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి ఈ మాటలు ఇలా బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, గమనించండి. ఏమంటది? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణాకటాక్షమును నీ కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తవుతున్నట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరుచున్నాడని తన దోషములను బట్టి తన పాపములను బట్టి దేవుడు ఏ విధంగా క్షమించాడో, ఏ విధంగా ఆ పాపములను కొట్టివేశాడో ఆ విధంగా దావీదు తన కీర్తనలో ఈ విధంగా తెలియపరుస్తూ వచ్చాడు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనము కూడా ఏ దోషాలలో ఉన్నాము, ఏ పాపంలో మనం ఉన్నామో, దావీదు దావి దేవుడు దావీదు దోషములను పాపములను క్షమించి క్షమాభిక్ష పెట్టేందుకు దయచేసి సమాధానమును ప్రసాదించాడు దావీదుకి. ఆ ఉద్దే అందును బట్టి దేవుడు అందుకు దేవునికి ప్రతిగా దావీదు స్తుతి కీర్తనలో స్తుతి కీర్తనలు రచిస్తూ ఈ పాట ఈ మాట పలకటం జరిగింది. ప్రియమైన వాళ్ళారా, నిజమే, దేవుడు ఏనాటికి ఈనాటికైనా ఎప్పటికైనా మన పాపములు దేవుని ఎదుట యథార్థముగా ఒప్పుకున్నట్లయితే, మన అంతరంగములో దాచుకోకుండా ప్రభు పాద సన్నిధిలో పెట్టి, అయ్యా నేను పాపిని, నేను ద్రోహిని అని నువ్వు యథార్థంగా ఒప్పుకోగలిగితే ప్రభు నీ పాపములు అన్నిటినీ క్షమించి నిన్ను పరిశుద్ధునిగా మార్చుటకు ఆయన సిద్ధముగా ఉంటాడు. ప్రియమైన వాళ్ళారా, ఆయన దోషములు లెక్కించిన వాడు, ఆయన పాపాలను ఆయన లెక్క చేసే దేవుడు కాడు. మనమే ఆయన్ను కొన్ని కొన్నిసార్లు తిరస్కరిస్తాం, మనమే మన పాపాలు క్షమిస్తాడా లేదా అన్నట్లుగా మనమే మనలో కృంగిపోయి ఈ పాపంతో దేవుడు మనల్ని అంగీకరిస్తాడా లేదా అన్నట్లుగా మనమే కొన్ని కొన్నిసార్లు నిరుత్సాహపడి మనమే కలవరపడి కంగారు పడదాం. కానీ నీ పాపపు హృదయంతో ప్రభువు సన్నిధిలో పాదాలు పట్టుకొని, అయ్యా నేను పాపిని, అయ్యా నేను ద్రోహిని అని నువ్వు చెప్పుకోగలిగితే దావీదు వలె నీ పాపాలను కూడా ప్రభు క్షమించి ఆ భక్తుడు అంటాడు, దావీదు అంటాడు మరో చోట, హిమము కంటే తెల్లగా నన్ను మార్చండి, హిస్సోపుతో నన్ను కడిగి, నేను తల్లి గర్భములో పాపంతో పుట్టాను ప్రభు అంటూ కీర్తనాకారుడు తన పాపమును బట్టి యథార్థంగా ఒప్పుకుంటాడు. ఈరోజు యథార్థంగా ఒప్పుకునే మనసు నీలో ఉందా? ప్రభు సన్నిధిలో అయ్యా నేను పాపిని అని చెప్పుకునే మనసు నీలో ఉందా? అట్టి వ్యక్తిత్వం నీలో ఉందా? ప్రియమైన వాళ్ళరా, ఈనాటికి ఏ మానవుడు అలా యథార్థంగా ఒప్పుకోలేకపోతున్న కారణం ఏంటంటే ఎవరో ఏమో అనుకుంటారని దాచుకుంటున్నారు తప్ప పాపాలు అతిక్రమములు విడిచిపెట్టేవాడు వర్ధిల్లుతాడు, అవి కప్పుకునివాడు నిత్యముగా నాశనమవుతాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు నువ్వు పాపాలను కప్పుకునేవాడుగా ఉన్నావా? ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టే వ్యక్తివిగా నీవు ఉన్నావా? ఎలా ఉంది నీ రోజు నీ అంతరాత్మ? ప్రియమైన వాళ్ళ గమనించి దావీదు చక్కటి మాట తెలియపరుస్తున్నాడు. చూడండి, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించువాడు. నిజమే, ఈరోజు ప్రాణం పోయి సమాధిలో ఉండవలసిన మనలను సచ్చి శవములై, ప్రియమైన వాళ్ళారా, శవ శవములై కుళ్ళి పొట్టుపోవలసిన మనలను ప్రభు క్షేమముగా కాపాడి రక్షించి తన హస్తాలకు దాచుకున్నాడంటే ప్రభు ఇచ్చిన కృప తప్ప వేరొకటి కాదండి. మన పాపాలను ఆయన లెక్క కట్టగలిగితే, మన దోషాలని ఆయన లెక్క కట్టగలిగితే అసలు మనం బ్రతకగలమా? మనం అసలు ఈ భూమి మీద ఉండగలమా? మనం ఒక్క రోజున మనకు ఆయువు ఉందా? ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఎందరో పరిశుద్ధులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారండి. మనం ఏ పాటి వారం? మనం ఎంతటి వారం? మన భక్తి ఎంతటిది? మన విశ్వాసం ఎంతటిదండి? కీర్తనకారుడు అంటాడు, ఆయన నీ దోషములన్నిటినీ క్షమి, నా ప్రాణమా, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించాడు, నీ సంఘటనములు కుదిర్చాడు, సమాధిలో నుండి నీ ప్రాణాన్ని ఆయన విడిపించాడని కీర్తనకారుడు సెలవిచ్చిన రీతిగా ఈ రోజు నీ యథార్థంగా ఒప్పుకొని మనస్సాక్షి నీకు ఉండగలిగితే, మనస్సు ఉంటే దేవుడు నీ పాపమును కూడా ఆయన క్షమించి ఎన్నటికీ మరి జ్ఞాపకం చేసుకోకుండా తన బిడ్డగా, తన కుమారుడుగా, కుమార్తెగా ప్రభువుని స్వీకరించును గాక. ప్రియమైన వాళ్ళు, దేవుడు నీ దోషములన్నింటినీ క్షమించాలంటే నువ్వేం చేయాలి? చూడండి, ఒక మాట మీకు చూపిస్తాను. కీర్తన ముప్పై రెండులో ఒక మాట ఉంటుంది. ఆయన మన పాపములన్నింటినీ క్షమించాలంటే కీర్తనలో ఒక మాట, చక్కటి మాట ఉంటుంది, నేను మీకు చూపిస్తాను చూడండి. ముప్పై రెండు ఐదులో ఒక మాట ఉంటుంది, నా దోషమును కప్పుకొనక నా నా ఎదుట పాపమును ఒప్పుకుంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమమును ఒప్పుకొందనుకుంటుని, నువ్వు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. ప్రైజలా. దేవుని దావీదు కీర్తన, దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటుని, దేవు యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకుంటుని. నీవు నా దోషము పాపదోషములను పరిహరించినావు. దేవుడు దావీదు దోషములను ఎందుకు పరిహరించాడు? ఎందుకు దావీదు దోషములను క్షమించాడంటే దావీదు యథార్థంగా ఒప్పుకున్నాడు. అయ్యా నేను ద్రోహిని, నేను దోషిని అంటూ దావీదు ఒప్పుకున్నాడండి. అలా ఒప్పుకునేవారు ఎవరినైనా సరే దేవుడు క్షమిస్తాడు, దేవుడు నిశ్చయముగా రక్షిస్తాడు. తండ్రి తప్పిపోయిన కుమారుడు దూరదేశానికి వెళ్ళి అతిక్రమములు చేసి, చెడు వ్యాపారాలు చేసి, చెడ్డ సాంగత్యాలు చేసి, ఆస్తినంతా అక్రమముగా వ్యర్థముగా చేసుకొని తన తప్పును తెలుసుకొని తండ్రి ఇంటికి వచ్చిన చిన్న కుమారుని తండ్రి ఏమాత్రం త్రోసివేయలేదు. ప్రియమైన వాళ్ళారా, తను కుమారుడు అల్లంత దూరంలో ఉండగానే తన హక్కును చేరి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు తప్ప, ఛీ నీకాడ వాసన ఉంది, నువ్వు పందులు కాసావు, నువ్వు వేశ్యల సాంగత్యం చేశావు, నువ్వు అన్యుల సాంగత్యం చేశావు అంటూ ఏనాడు తన కుమారుణ్ణి తండ్రి త్రోసివేయలేదండి. అతనికి బంగారపు ఉంగరాన్ని తొడిగించాడు, పట్టు వస్త్రాలను కట్టించాడు, ప్రశస్తమైన వస్త్రాలను కట్టాడు, కాళ్ళ జోడులను కుట్టించి తనకు అప్పగించాడు. అతను వస్తున్నాడని విందు ఏంటి కోడలను వధించి విందును ఏర్పాటు చేసి ఆర్భాటంగా సంతోషించాడే తప్ప తను తప్పిపోయిన చిన్న కుమారుణ్ణి ఎప్పటికీ ప్రభు తన తండ్రి త్రోసివేయలేదు, విడిచిపెట్టలేదు. ఈరోజు తప్పిపోయిన కుమారుడిగా నువ్వు ఉన్నావా? అన్య దేశాలలో అన్య సాంగత్యాలతో చేస్తూ నీవు చెడిపోయి ఉన్నావా? దుర్వ్యాపారాలు చేసి చెడిపోయి పాడైపోయి ఉన్నావా? ఈరోజు నువ్వు మనసు మార్చుకొని తండ్రి ఇంటికి రాగలిగితే, తప్పును తెలుసుకొని తండ్రి ఇంటికి రాగలిగితే, అయ్యా తండ్రి, చిన్న కుమారుడు అంటాడు, ఆ ఆ పందులు మేస్తున్న ఆ ఆహారం తినదలిచి అది కూడా అతనికి దొరక్క అతను అనుకుంటాడు, నాకెందుకు ఇంత బాధ వచ్చింది, నాకెందుకు ఇంత శ్రమ వచ్చింది, నా తండ్రి ఇంట అనేక పనివారు ఉన్నారు కదా, నేను కూడా వెళ్ళి నా తప్పులన్నిటిని ఒప్పుకొని నా తప్పుల్ని కప్పుకోకుండా యథార్థంగా నా తండ్రి ఎదుట నా తప్పులు నేను ఒప్పుకొని క్షమాపణ చెప్పి నా తండ్రి ఇంట పనివాడుగా ఉందామని చిన్న కుమారుడు వచ్చాడండి. అక్కడ ఊరికనే రాలేదు, తన తప్పులను ఒప్పుకోవాలని అతడు ఆశపడ్డాడు. కానీ తన తప్పులను ఒప్పుకోక మునుపే తన మారు మనసును చూసిన తండ్రి తన హక్కును చేర్చుకొని మెడ మీద పడి ముద్దు పెట్టి తనని కౌగులించుకొని ప్రేమించాడు. నాకు ప్రియమైన వారులారా, ఈ రోజు ఈ మాటలు వింటూ నువ్వు ఎవరివైనా సరే యథార్థంగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, స్పష్టంగా సూటిగా నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ పాపాన్ని ఒప్పుకునే మనస్థితి నీలో ఉంటే నా ప్రభు నిశ్చయంగా అంగీకరిస్తాడు, తన కుమారుడుగా అంగీకరిస్తాడు. ఈరోజు నీ మనస్సాక్షి ఎలా ఉంది? ఒప్పుకునే స్వభావం ఉందా? దావీదును దేవుడు తన పాపాలని తన పాపాలను క్షమించాడంటే, తన సంకటములన్నీ కుదిర్చాడంటే ఊరికనే కాదు. యథా చూడండి, యథార్థంగా దావీదు చూడండి ఆ మాట, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటుందని యెహోవా సన్నిధి నా అతిక్రమములు ఒప్పుకుందని అనుకుంటుంది, నీవు నా పాప దోషములు పరిహరించి ఉన్నావు. ఈ లోకంలో పాపాలను పరిహరించాలంటే, నీ క్ష-, నీ పాపాలను క్షమించాలంటే ఏ మానవుడు లేడు, ఏ దేవత, ఏ దేవుడు లేడు. ఒకే ఒక్క దేవుడు, నిజమైన రక్షకుడు యేసు క్రీస్తుల వారు మాత్రమే నీ అతిక్రమములు, నీ పాపములను క్షమించగలిగిన వాడు. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, కోడెలను వధించటం వల్ల నీ పాపం పోదు, కొన్ని స్నానాలు చేయటం వల్ల నీ పాపం పోదు, ఏమండి పుణ్య కార్యక్రమాలు చేయటం వల్ల నీ పాపం పోదు, దాన ధర్మాలు చేయటం వల్ల నీ పాపం పోదు, నువ్వేదో చేయటం వల్ల నీ పాపం పోదు. కానీ క్రీస్తు రక్తము ద్వారా నువ్వు కడగబడగలిగితే, నీవు ఆయన సన్నిధికి వచ్చి నీ పాపాలు ఒప్పుకొని నువ్వు మారు మనసు పొంది ఆయన రక్తం ద్వారా కడగబడి బాప్తిసం పొందితేనే నీ పాపాలు తొలగిపోతాయి తప్ప వేరే ఏ విధముగా అయినను నీ పాపం తొలగిపోదు. ఈరోజు ఒక ప్రశస్తమైన వస్త్రాలు తొడిగి పరిశుద్ధుడిగా నువ్వు మార్చబడాలనుకుంటున్నావా? ఇదే పాపపు కంపులో, పాపపు వాసనలో, పందుల వాసనతో, ఈ దుర్వాసనల మధ్యలో నువ్వు సాంగత్యం చేస్తూ అదే చెడ్డ జీవితాన్ని, అదే నాశనకరమైన జీవితాన్ని నువ్వు జీవించాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావా? ఎలా ఉంది ఈరోజు నీ అంతరాత్మ? ప్రేమైన వాళ్ళారా, నిజంగా నువ్వు ఆశపడగలిగితే, నువ్వు కోరుకోగలిగితే ఆయన నిశ్చయముగా నీ పాపాలు క్షమించి నిన్ను తన సొంత కుమారుడుగా అంగీకరించునుగాక. ఆమేన్, ఆమేన్. రెండో మాట కూడా చూద్దాం చూడండి. కీర్తనలు ముప్పై ఎనిమిది పద్దెనిమిదిలో ఒక మాట ఉంటుంది. ముప్పై ఎనిమిది పద్దెనిమిదిలో ఒక మాట ఉంటుంది. నేను నా దోషము నేను ఒప్పుకున్నాను, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను, నా శత్రువులు చురుకైన వారు బలవంతులైన. చూడండి, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను, నా దోషము నేను ఒప్పుకున్నాను, నా దుఃఖము నన్నెన్నడూ విడవదు, నా దోషము నేను ఒప్పుకున్నాను, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు కీర్తనండి, నేను నా పాపమును ఒప్పుకున్నాను, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. నిజంగా దావీదు చేసిన మంచి గొప్ప పని ఏంటంటే తన పాపాన్ని ఒప్పుకున్నాడంట. ఒప్పుకొని తను చేసిన అతిక్రమమును బట్టి, తాను చేసిన అన్యాయాన్ని బట్టి, తాను చేసిన దుర్మార్గపు కార్యమును బట్టి విచారపడుచున్నాను, నేను దుఃఖపడుచున్నాను. అయ్యో నేనేనా ఈ పాపం చేసింది, అయ్యో నేనేనా ఇంత దుర్మార్గానికి ఒడిగట్టాను, నేనేనా ఇంత అన్యాయానికి ఒడిగట్టాను అంటూ దావీదు దుఃఖపడ్డాడు, దావీదు కన్నీరు కార్చాడు, దావీదు వేదన పడ్డాడు, దావీదు విచారపడ్డాడు. ఈరోజు తప్పు చేసి ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తా ఉన్నావు, కానీ ప్రభు సన్నిధిలో ఒప్పుకొని నీవు నువ్వు చేసిన కార్యమును బట్టి, నువ్వు చేసిన అతిక్రమమును బట్టి నువ్వు విచారపడే స్వభావం నీలో ఉందా?
సౌలుగా ఉన్నప్పుడు ఎంతో అక్రమాలు చేశాడండి, హత్యలు చేశాడు, రక్తం ఏరులై పారించేవాడు. దేవునికి అసలు ఎంత వ్యతిరేకంగా క్రీస్తు విరోధులుగా మార్చబడ్డాడు, అన్యాయంగా ప్రవర్తించాడు, అక్రమంగా ప్రవర్తించాడు, చేయకూడని పనిలా చేశాడు. పౌలుగా మార్చబడిన తర్వాత అతడు అంటాడు, నేనైనా ఇన్ని అతిక్రమములు చేశాను, నేనైనా ఇన్ని అన్యాయమైన కార్యాలు చేశాను అంటూ పౌలు గారు సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మార్చబడిన తర్వాత తను చేసిన క్రియలను బట్టి అతడు పశ్చాత్తాపడతాడు. ఈ రోజు నీకు పశ్చాత్తాపం ఉందా? నువ్వు చేసిన కార్యాలను బట్టి ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోగలిగితే, నీ మనసులో నువ్వు తెచ్చుకుని, అయ్యో పలానా రోజు పలానా వ్యక్తికి నేను అన్యాయం చేశాను అనే తలంతైనా నీలో ఉందా? పలానా రోజు పలానా అక్రమం చేశానే అనే ఆలోచన నీలో ఉందా? ప్రేమైన వాళ్ళారా, నీ పాపము నువ్వు ఒప్పుకోవాలి. ఒప్పుకున్న పాపమును గురించి నీవు పశ్చాత్తాపడగలగాలి. చూడండి, విచారపడుచున్నాను, నా దోషం నేను ఒప్పుకున్నాను, నా పాపమును గురించి నేను విచారపడుచున్నాను, నేను విచారపడుచున్నాను, నేను దుఃఖపడుతున్నానని కీర్తనకారుడు అంటాడు. ఈరోజు నీ పాపాన్ని ఒప్పుకునే స్వభావం ఉందా? దేవుడు నీ పాపాలు క్షమించాలంటే, నీ పాపాల నుంచి ఆయన విడిపించాలంటే, మరెన్నటికీ నీ పాపాలని ఆయన జ్ఞాపకం చేసుకోకూడదు అంటే నీవు ఒప్పుకోగలగాలి. నువ్వు ఒప్పుకున్న నీ పాపాన్ని గురించి నీ విచారపడగలగాలి. నీవు అతిక్రమములు దాచుకోకుండా ఆయన ఎదుట నీ పాపం ఒప్పుకోగలిగితే, దావీదు చెప్పిన రీతిగా నా దోషములన్నింటినీ క్షమించువాడు, నా సంఘటనలన్నీ కుదుర్చువాడు అని దేవుడు అతనికి చేసిన ఆ పాప క్షమాపణను బట్టి యథార్థ హృదయవంతుడై దేవునికి ప్రతిగా కీర్తన రచి రచిస్తూ కీర్తనకారుడు చక్కటి మాటలు పలికాడు. ఈరోజు నీవు కూడా నీ పాపములు బట్టి, నీ అతిక్రమములు బట్టి నువ్వు ఒప్పుకొని ప్రభు సన్నిధిలో, అయ్యా నేను పాపిని, నేను ద్రోహిని అని ఒప్పుకోగలిగితే ప్రభు నిన్ను కూడా క్షమించి పరిశుద్ధునిగా మార్చి తన ప్రియ సుతునిగా నిన్ను మార్చునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తుతి స్తోత్రము చేస్తున్నాం. ఇంతవరకు చక్కటి మాటలు మీరు మాట్లాడారు. మీరు పలికిన ప్రతి పలుకును బట్టి మీకు స్తోత్రం చెప్తున్నాం. ఆయన ఎవరైతే మాటలు విన్నారో వారందరి జీవితాలు కార్యరూపం దాల్చే భాగ్యాన్ని దయచేయండి. ఎందుకంటే ఈ మాటలు విన్నారో వారిని వారిని వారి కుటుంబాలు దీవించి విస్తరింపజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.